సైడ్ సైడ్ అమ్మా, సైడ్ రైట్ కట్ చేసుకో బండి. రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి స్వాగతం పలకండి. జై తెలంగాణ.
బుద్ధివంతుడు నాయకుడు మన వెంకట్రామిరెడ్డి గారు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సునీత లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. వెంకట్రామిరెడ్డి జిందాబాద్. వెంకట్రామిరెడ్డి, వెంకట్రామిరెడ్డి, వెంకట్రామిరెడ్డి. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అభ్యర్థిని సత్కరిస్తా ఉన్నారు. చప్పట్లతోని స్వాగతం పలకవలసిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మెల్ల మెల్ల. బస్ బస్ బస్. సరే తమ్మి, సరే. జై తెలంగాణ. కారు కారు గుర్తుకే, కారు గుర్తుకే.
వచ్చి కార్యక్రమాన్ని చేసినటువంటి మీ అందరినీ కూడా మేము ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నాయకులు పోయిండొచ్చు, కానీ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళే రేపటి నాయకులు మీరే అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి నేను ఎక్కువ మాట్లాడాను, ఎందుకంటే పెద్దలు గౌరవనీయులైనటువంటి మన పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, మన క్యాండిడేట్ అయినటువంటి వెంకటరామరెడ్డి గారు మాట్లాడాలి కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా, మరి కేసీఆర్ గారు అన్ని చేసి మనకు రైతు బంధు, రైతు బీమా, అదేవిధంగా ఉచిత కరెంటు, ఇళ్లకి ఇంటింటికి నల్లా కనెక్షన్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, మరి బర్లు గొర్రెలు, మన బీసీ బంధు, దళిత బంధు, ఇవన్నీ ఇచ్చిన పెన్షన్ 2000 చేసిన కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి 6 గ్యారంటీలను నమ్మి మరి ప్రజలందరూ కూడా వారికి పట్టం కట్టడం జరిగింది. మరి ఈ రోజు మళ్ళీ అందరు కూడా అనుకుంటా ఉన్నారు, మరి ప్రైవేట్ పరంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అని చెప్పేసి చెప్తున్నటువంటి వారికి మన ఆడపిల్ల పెళ్ళైతే నేను అన్నలాగా ఉంటా, మరి నీకు ఫంక్షన్ హాల్ కట్టిస్తా, ఉచితంగా నేను ఫంక్షన్ హాల్ ఇస్తా అని ముందుకు వస్తున్నటువంటి మన వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకోవాలా. కాంగ్రెస్ ఏమో మరి కులం పేరు మీద, బీఆర్ఎస్ పెట్టేమో మతం పేరు మీద వస్తుంది. వారందరినీ కూడా మనం తిప్పి కొట్టాల్సిన, వారి బుద్ధికి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసిన వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసడానికి కృషి చేసినటువంటి ఉడతా భక్తిగా సహాయం అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ. నెరవేర్చలేదు కాబట్టి ఈ రోజు మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జెండాను రెపరెపలేయించాలని చెప్పేసి ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. వారు ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి, మరి షాదీ ముబారక్ లక్ష, నేను ఎక్కువ మాట్లాడాను ఎందుకంటే అవన్నీ మన ప్రజలు చెప్తారు. కానీ నేను మీ అందరినీ కోరుకునేది ఒకటే, మనకి ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు మళ్ళీ నమ్మకం, విశ్వాసం మీ అందరినీ చూసిన తర్వాత మాకు కలిగింది. ఎందుకంటే ఎంతో ఉత్సాహంగా అక్కడ నుంచి ఇక్కడ వరకు డాన్స్లు ఆడలేదు, డప్పులు ఆడలేదు, ఆపకుండా ఇక్కడ దాకా రావడం జరిగింది. మీరంతా మీకు ఎప్పుడు రుణపడి ఉంటామని. మరి జరగబోయేటువంటి మన ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారికి మంచి మెజారిటీ మన మండలం నుంచి, మన నియోజకవర్గం నుంచి ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ కొంతమంది భయపడుతున్నారు, మీరు మేము పోతున్నాం, మీకేమైనా ఇబ్బంది వస్తే మరి ఎవరు ఉంటారని. మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా అనునిత్యం మీ మధ్యలో ఉంటా, మీ కష్ట సుఖాలు పాల్పంచుకుంటా, ఏ రాత్రి వెలిసినా మీ దగ్గరకు వస్తా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నేను మహిళనై ఉండొచ్చు, కానీ ఉక్కు మహిళనని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనకు ఎప్పుడైనా కూడా మరి మీరు అండగా ఉన్నారు. గత 25 సంవత్సరాల నుంచి నాకు తోడుగా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు నన్ను గెలిపించిండ్రు, తప్పకుండా మీ ఎవరుంటా, ఎవరు భయపడించినా భయపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, మరి అన్నిటికీ తట్టుకొని నిలబడ్డటువంటి మీకు మరి ఈ రోజు మన బీఆర్ఎస్ పార్టీకి ఓటేసేందుకు ముందుకు వచ్చినటువంటి ప్రజలకందరూ కూడా రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మన వెంకట్రామిరెడ్డి గారు మంచి అభ్యర్థి, బాగా చదువుకున్నాడు. మన ట్రస్ట్ నేను రోజు గ్రామాల్లో చెప్తూనే ఉన్నాను. మన వెంకట్రామిరెడ్డి గారు కూడా
సభాధ్యక్షులు మన కౌడిపల్లి పార్టీ ప్రెసిడెంట్ రామగౌడ్ గారు, అశోక్ గౌడ్ గారు, చిల్పిచేడు పార్టీ ప్రెసిడెంట్ అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా మన శ్రీనివాసరెడ్డి గారు, మాజీ మంత్రులు, స్పీకర్ గారు, అదేవిధంగా మనందరి గుండె చప్పుడు, మనందరి ఎంబడి ఉండే మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శాసనసభ్యురాలు శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారికి, దేవేందర్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు చంద్రగౌడ్ గారికి, మన్సూర్ గారికి, మన నాకు దగ్గర మిత్రుడు నరసింహరావు గారికి, ధర్మారెడ్డి గారికి, కలేందర్ రెడ్డి గారికి అందరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఇవాళ ఇంతసేపు మాతో పాటు ఉన్న కౌడిపల్లి ప్రజానికానికి, అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్ళకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. దయచేసి ఒక 5 నిమిషాలు శ్రద్ధగా వినండి. నాకు సమన్వయం ఉంది. 11 సంవత్సరాలు ఇక్కడ అధికారిగా పనిచేసినప్పుడు అందరి అనుభవంతో మీకు సేవలు చేశాం. మరి నాకున్న పరిచయాలతో ప్రజా సమస్యలకు తక్షణమే స్పందించి మీ వెంట ఉంటానని చెప్తా ఉన్నాను. ఇందాక సునీతమ్మ మాట్లాడినప్పుడు నేను ఉక్కు మహిళను, మీ ఎంబడి ఉంటానని చెప్పి వారు చెప్పడం జరిగింది. నేను ఇంకొక మాట చెప్తాను. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులు కేసు పెట్టి మనందరి మీద అక్రమంగా కేసులు పెట్టి చిత్రహింసలు చేస్తా ఉంది. మరి ఎంపీ అభ్యర్థిగా నేను మీ వెంట ఉంటాను, ఏకైనా కూడా గంట సమయంలో ఇక్కడ కౌడిపల్లిలో ఉంటానని, మీతో పాటు ఉంటానని ఇవాళ వాగ్దానం చేస్తా ఉన్నాను. మరి నేను ఇంకొక మాట కార్యకర్తలకు చెప్తా ఉన్నాను, మన కౌడిపల్లి ప్రజలకు చెప్తా ఉన్నాను. పోలీస్ జులుం కలెక్టర్గా ఉన్న నాకు తెలుసు ఏ విధంగా ఎదురేయాలని. కలెక్టర్గా ఉన్నత పదవులు చేసి మన ప్రాంతానికి కలెక్టర్గా ఉండి మీకు సేవలు అందించే అదృష్టం భగవంతుడు కల్పించిండు. మరి మీకు సేవలు అందించే తరుణంలో మీ ఆదరణ చూసి, మీరిచ్చిన ఆదరణకు గౌరవ కేసీఆర్ గారు ఇవాళ నాకు ఎంపీ అభ్యర్థిగా మీ ముందుంచి మీతో గెలిపించే అవకాశం నాకు కల్పించినారు. మరి ఈ గడ్డ మీద మీ ఆశీస్సులతో, మీ ఆశీర్వాదంతో నేను ఎంపీగా గెలవాలంటే వచ్చే 10 రోజులు ఇక్కడున్న మన కౌడిపల్లి అన్నాదమ్ముళ్ళు నాకు మీరు మాకు శ్రమించి ఖచ్చితంగా మీ మీ కుటుంబాలలో, మీ మీ గ్రామాలలో ఎక్కువ శాతం బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసే విధంగా మీరందరూ కూడా ప్రయత్నించాలని కోరుతా ఉన్నాను. మరి నేను కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక్క విషయం అర్థం చేసుకోండి. సమస్య వస్తే మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాం, సమస్య వస్తే ఎంపీపీ గారి దగ్గరికి వెళ్తాం, సమస్య వస్తే ఎంపీపీ గారి దగ్గరికి వెళ్తాం, సమస్య వస్తే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాం, పార్టీ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తాం, సర్పంచ్ దగ్గరికి వెళ్తాం. అందరూ ఒకటే మాట చెప్తారు, కలెక్టర్ దగ్గరికి వెళ్దాం, పని సమస్య చేసుకుందాం అంటారు. మరి మనకు కలెక్టర్గా ఉన్న నేను మీ అందరికీ ఎంపీనైతే ప్రజాప్రతినిధిగా మీ సేవలో ఎల్లప్పుడూ ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకుంటా ఉన్నాను. అన్ని ఈ ప్రాంత అవసరాలు తెలిసిన వ్యక్తిగా, ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ప్రజాప్రతినిధిగా మీ సేవలో ఎల్లప్పుడూ ఉంటానని చెప్పి మీ అందరికీ సవివరంగా మనవి చేస్తా ఉన్నా. అన్ని ఈ ప్రాంతానికి విజయం సాధించిన కౌడిపల్లి ఓటర్ మహాశయులకు, కౌడిపల్లి పార్టీ కార్యకర్తలకు అందరికీ ఈ వేదిక నుంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరి మొన్న నాతో పాటు పనిచేసిన మీరు ఈరోజు నేను మీకు పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందున్నాను. పార్లమెంట్ అభ్యర్థిగా కేసీఆర్ గారి ఆశీస్సులతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి మిమ్మల్ని ఓటు అడగడానికి నేను ఇక్కడికి వచ్చాను.
ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తా, 2208 రూపాయల ధరకు కనీస మద్దతు ధర కొని దాని మీద ఇంకా 500 రూపాయలు బోనస్ ఇస్తా క్వింటాల్కి అని చెప్పిండు. అయితే నేను కూడా నమ్మినా, ఎందుకంటే నేను కూడా 50 ఎకరాలు నాటేస్తా, నేను నమ్మినా. నిజమే, కేసీఆర్ గారేమో ఒక గింజ మిగలకుండా కొంటాన్నాడు, కొన్నాడు, చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. వారం రోజుల్లోనే మన ఖాతాలో డబ్బులు పడ్డాయి. కానీ రేవంత్ రెడ్డి గారు యువకుడు, అబద్ధం ఆడడేమో, చిన్న వయసు, నిజం చెప్తాడేమో నమ్మి, నేనెట్లా నమ్మినో రాష్ట్ర వ్యాప్తంగా వరి ధాన్యమే కాదు, మక్కలు, జొన్నలు, సోయాబీన్లు, శనగలు, ఏ పంట పండించినా దానికి 500 రూపాయలు ఎక్కువ ఇస్తా అని చెప్పాడు. నమ్మినాం మనం. ఇచ్చిండా మరి ఇప్పుడు అంటే వినండి, నేను రాగా చూసిన మిగతా విషయాలు మాట్లాడకంటే ముందు ఇంకా మీరు పొలాలు కోస్తున్నారు. ఇంకా మీరు మారాలి. ఈ సమయం వరి పంట ధాన్యాన్ని కోసే సమయం కాదు ఇది. ఈ సమయం వచ్చే వర్షాకాలం కోసం నారుమడి పోసేటువంటి సమయం ఇది. ఒక రైతుగా మీకు ముందే చెప్పాలి కాబట్టి. అయితే ఇప్పుడు ఒక పెద్ద ఆయన నా పక్కన నిలబడి, సార్ ధాన్యం కోస్తున్నాం కానీ కాంట భూమి కావాలి, విత్తనం కావాలి, రైతు శ్రమ కావాలి, పంట పండటానికి నీళ్లు కావాలి. ఇవన్నీ కూడా ఇచ్చినప్పుడే రైతు పంట పండిస్తాడు. శ్రమ ఉండి, భూమి ఉండి, విత్తనం ఉండి, నీళ్లు లేకపోయినా కరెంటు లేకపోయినా పంట పండదు. ఇది గ్రహించినటువంటి కేసీఆర్ గారు రైతుకు కష్టాలు తీరాలి అనే ఉద్దేశంతో భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా 24 గంటల కరెంట్ అయినటువంటి పరిస్థితిలో 24 గంటల కరెంట్ ఇచ్చినటువంటి ఒకే ఒక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం. ఎంత కష్టమైనా నష్టమైనా కరెంట్ ఇచ్చినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు. ట్రాన్స్ఫార్మర్లు కాలి.
ఇది కాకుండా ఒక అధికారిగా, ఒక విద్యావంతునిగా మరి నేను ప్రజాసేవకు వచ్చినప్పుడు ప్రత్యక్ష రాజకీయాలలో వెంకట్రామరెడ్డి ట్రస్టుతో సేవా కార్యక్రమాలు చేయడానికి మీ ముందుకు వచ్చాను. నేను వెంకట్రామరెడ్డి ట్రస్టుతో మీ అందరికి కూడా నిరుపేద విద్యార్థులకు చదువు పెట్టే విధంగా నా ఉమ్మడి కుటుంబంతో ట్రస్ట్ ఏర్పాటు చేశాను. ఇందాక సునీతమ్మ చెప్పినట్టుగా ప్రతి చెల్లెమ్మకు పేదింటి అమ్మాయికి అన్నగా ఉండి ఫంక్షన్ హాల్ నర్సాపూర్లో కట్టి 9 నెలల్లో మన పేదింటి బిడ్డకు అన్నగా నిలిచి ఉచితంగా ఫంక్షన్ హాల్ అందుబాటులో ఉంచుతానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థినులకు చదువుకోవడానికి, పోటీ పరీక్షలు రాయడానికి, ఉద్యోగ అవకాశాలకు నాకున్న విద్యను, నాకున్న అనుభవాన్ని అందరికీ అందుబాటులో ఉంచే విధంగా ఎల్లప్పుడూ శ్రమిస్తానని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఇంకొక విషయం, ఇవాళ ప్రధాన పార్టీలలో ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. అభ్యర్థుల గుణగణాలు తెలిసి అది పరిపాలనా అనుభవంతో మీ కలెక్టర్గా నన్ను ఆదరించినారు. ఇప్పుడు ఆశీర్వదించి ఘన విజయం ఇవ్వాలని కౌడిపల్లిలో ఉన్న ఓటర్ మహాశయులకు, అన్నదమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్లకు శిరస్సు వంచి నమస్కరించి మీ ఆశీస్సులు కావాలని కోరుతూ, ఇంతసేపు మీ అందరూ ఉన్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ. కారు గుర్తుకే మన ఓటు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.